Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం అచ్చంపల్లె గ్రామంలో శ్రీ కోదండరామస్వామి తిరునాల మహోత్సవం శుభ సందర్భంగా, విగ్రహ ప్రతిష్ట శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు ఈ అచ్చంపల్లి గ్రామానికి రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగం గిత్తలు.
శ్రీ పట్టాభిరామస్వామి దేవతాప్రీత్యర్థం
ఈరోజు ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
దైవగణ
BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి.
అర్చన పూజా మహోత్సవ
వారి గిత్తలు రావడం జరిగిందండి ఈ అచ్చంపల్లి గ్రామానికి న్యూ కేటగిరీ విభాగానికి.
శ్రీ మహాగణాధిపతి
Live Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.
గ్రామే నివసమాన సర్వేషాం భక్తజనానాం నిష్కపట భక్తి జ్ఞాన
BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, జూనియర్ వీర నరసింహారెడ్డి.
రామచంద్రస్వామి స్వామినః అను
ఇది వీర నరసింహారెడ్డి గిత్త అండి. జూనియర్ వీర నరసింహారెడ్డి,
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య
ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి.
ధర్మార్థ
ఈ గిత్తలు రావడం జరిగిందండి ఈ అచ్చంపల్లి గ్రామానికి.
చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం
ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.
ఫలసిద్ధ్యర్థం అపమృత్యు
అదేవిధంగా ఈ జత ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి.
దీర్ఘ ఆరోగ్య అభివృద్ధ్యర్థం శ్రీ
లైవ్ మన ఛానల్ నుంచి ఉంటుందండి, Hari Ongole bulls YouTube channel నుంచి ప్రతి ఒక్కరు వీక్షించండి.
నూతన ధ్వజ ప్రతిష్ఠ శ్రీ గంగంబదేవ్యాః నూతన విగ్రహ ప్రతిష్ఠ శిఖర కలశ ప్రతిష్ఠ కుంభాభిషేక మహోత్సవం కరిష్య.